Srisailam Swagruha Foods cloud kitchen ఇక్కడి నుంచి పులిహోర ఆర్డర్ చేసుకుంటే అది మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మొదటిగా ప్యాకేజ్ ఓపెన్ చేయగానే ఒక చిప్స్ ప్యాకెట్ వస్తుంది. చిప్స్ అంటే ఇవి బియ్యం పిండి వడియాలు. Srisailam Swagruha Foods క్లౌడ్ కిచెన్లో ఏ రైస్ బౌల్ తీసుకున్నా కూడా మనకి ఈ వడియాలు, దానితో పాటు రైతా కూడా వస్తుంది. పులిహోర అంటే ఏదో మైల్డ్ ఫ్లేవర్తో ఉన్న రైస్ కాదండి, ప్రాపర్గా అల్లం ముక్కలు, ఇంగువతో తాలింపు పెట్టిన గుమగుమలాడే పులిహోర. ఈ పులిహోరలో మధ్య మధ్యలో ఈ వడియాలను నంచుకుని తింటే దీని టేస్ట్ ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ నిమ్మకాయ పులిహోర తాలింపులో జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పుతో పాటు చిన్న చిన్న అల్లం ముక్కలు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా అన్నీ వేసి మంచి ఫ్లేవర్స్ వచ్చిన తర్వాత కలుపుకున్నాం. పల్లీలు, జీడిపప్పులు కూడా చాలా క్రంచీగా వేపి కలపటం వల్ల ఈ లెమన్ రైస్కి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి. పులిహోర సర్వింగ్ సైజ్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కంటైనర్లో వస్తుంది. స్టార్టింగ్లో కొంచెం వడియాలతో పాటుగా పులిహోరని ఎంజాయ్ చేస్తూ ఎండుకు వచ్చిన తర్వాత దీంతో పాటు ఇచ్చిన పెరుగు పచ్చడి కలుపుకొని తింటే ఒక పూర్తి మీల్ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ టేస్టీ లెమన్ రైస్ని ఆర్డర్ చేయడానికి స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ ప్లేస్ చేయగలరు. లేదంటే ఆఫ్లైన్ మెనూ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you and జై హింద్.